శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా పదిహేనవ రోజు పారాయణ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. రాజా, ఈ కార్తీక మాసము శివకేశవుల ఆలయములలో దేనియందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాలా సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని చేరుతారు. ఇతరులు పెట్టిన దీపము ఎగదోసి జ్యోతిని ప్రజ్వలింపజేయడం వలన కూడా వారి పాపాలు భస్మీపటలమవుతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అటువంటి వారిని సందర్శిస్తే పాపాలు సైతము భస్మీపటలమవుతాయి. ఇందుకు ఒక ఇతిహాసము చెప్తాను విను. పూర్వము సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల ఆలయం ఉండేది. అక్కడికి ఒక యోగీంద్రుడొచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మ ఆచరణములైన జప తప స్నాన సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని శుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనె, బత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో పన్నెండు దీపాలు వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. అలా నిత్యము చేస్తూ తన నియమనిష్టలను అనుసరిస్తున్నాడు. ఆ ఆలయంలో ఒక కలుగులో ఎలక ఉంటూ ఉండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరక్క ఏదైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరుగుతోంది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలో దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న వత్తిని నోట కరుచుకుని లాగింది. తినడం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోట ఉన్న వత్తి వలన ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని విదిలించుకొనబోయి ఆ వత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వరిల్లింది. ఈ ఆకస్మిక సంఘటన ద్వారా ఆ మూషికము మనుష్య ఆకృతిని పొందింది. అతన్ని చూసిన యోగీంద్రుడు, అయ్యా, నువ్వెవరు అని అడిగాడు. మునీంద్ర, నేను ఈ ఆలయ కలుగులో నివసిస్తూ ఉన్న ఎలుకను. ఎంతకాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీపతోరణములో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని ఆవలి ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి వెలిగింది. దానిని ప్రమిదలో విడిచాను. తక్షణమే ఈ మనుష్య ఆకృతిని పొందాను అని వివరించాడు. ఆ మాటలు విని దివ్య దృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు ఆ ముని. నేడు కార్తీక శుద్ధ ద్వాదశి, తినడానికి ఏమీ దొరకక పస్తున్నావు. ఆహార అన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూచి అందు ఆరి ఉన్న ప్రమిదలో వత్తిని తినదగినదేమో అని భ్రమతో నోట కరచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో వత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యము నీకు సిద్ధించింది. నీ పాపాలు పటాపంచలయ్యాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మలలో పాపఫలమే నిన్ను ఇలా మూషికంగా జన్మ ఎత్తేటట్టు చేసింది. గత జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో పుట్టిన జైన మతస్థుడవు. నీవు నీ కుటుంబ పోషణ ప్రయాసలో పడి ధనాపేక్షతో స్నాన సంధ్యలను, కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచుల సహవాసం వలన నీకు చెడు నడత అబ్బింది. మధుపానము, వ్యభిచారము అలవడ్డాయి. దురాచారాల వలన దేవతారాధనకు దూరమయ్యావు. ఈ జన్మలో మూషికానివై జన్మించావు. ఆలయంలోనే జీవించడం వలన ఈ పర్వదినాన అయాచితంగా నువ్వు చేసిన పుణ్యకార్యం వలన నువ్వు చేసిన జన్మాంతర పాపము తొలగి కర్మ పరిపక్వత కలిగింది. మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తి నెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని ప్రబోధించాడు. కార్తీక పురాణము పదిహేనవ రోజు పారాయణ సమాప్తము.